హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు విజ్ఞాన సమాచార సౌజన్యంతో కాంట్రరీ థింకింగ్, అదే కొత్త ఆలోచన అంటే అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. కాంట్రరీ థింకింగ్నే కొత్త ఆలోచన. ఇక వినండి. వందలో ఒకరిగా మందలో కలిసిపోవటం చాలా సులభం. పెద్దగా ఆలోచించాల్సిన అవసరం రాదు. కఠిన నిర్ణయాలు తీసుకోవలసిన పని ఉండదు. ఆ గుంపుతో తెగతెంపులు చేసుకుని మనకంటూ ఓ ఉనికిని చాటుకోవడానికి మాత్రం చాలా కష్టపడాలి. ఎంతో ధైర్యం ఉండాలి. వ్యవస్థకు ఎదురీది అనేక యుద్ధాలు చెయ్యాలి. కాంట్రరీ థింకింగ్తోనే ఆ తెగువ వస్తుంది. దాంతోపాటే మనదైన ఆలోచన విధానము సొంతం అవుతుంది. అదే విజయానికి రాచమార్గం. కొత్త ఆలోచన, కాంట్రరీ థింకింగ్. పది మంది ఒకేలా ఆలోచిస్తున్నారంటే అసలెవరూ ఆలోచించడం లేదని అర్థం. వంద మందికి ఒకే అభిప్రాయం ఉందంటే అక్కడ అంతమంది అవసరమే లేదు అని భావం. అంత మోస ఎంత మాత్రం మంచిది కాదు. వ్యక్తికైనా వ్యవస్థకైనా అప్పటి వరకు ఉన్న నిశ్శబ్దం ఏదో ఒకరోజు బద్దలవుతుంది. ఆ గుంపులోంచే ఎవడో ఒకడు తప్పక పుట్టుకొస్తాడు. భ్రమల్ని వదలగొడతాడు, పాతకు పాతరేస్తాడు, కొత్త కోణాన్ని ఆవిష్కరిస్తాడు, సరికొత్త వాదనను లేవదీస్తాడు. ఆ మాటలు వినగానే కొందరు నవ్వేస్తారు, కొందరు ఎగతాళి చేస్తారు, కొందరు కోప్పడతారు, కొందరు దాడికి తెగబడతారు. అయినా అతను తడబడడు, తల వంచుకొని నిలబడడు. తానొక్కడు ఒకవైపు, ప్రపంచమంతా మరోవైపు అయినా సరే ఒంటరి పోరాటానికి సందేహించడు. కాంట్రరీ థింకింగ్తో వచ్చిన తెగువే అదంతా. దీన్నే కాంట్రేరియన్ థింకింగ్ అని పిలుస్తారు. ఊరందరిది ఒకదారి, ఉలిపికట్టెది ఒకదారి అనుకుంటే అనుకోనివ్వండి.
మందను కాదని తనదైన మార్గాన్ని ఎంచుకున్నందుకు ఆ ఉలిపి కట్టెను అభినందించి తీరాల్సిందే అని కితాబు ఇస్తుంది కాంట్రరీ థింకింగ్. విజేతల గెలుపు మలుపుల్లో, విశ్వకుబేరుల పొదుపు మదుపుల్లో కాంట్రరీ థింకింగ్ అంతర్లీనము. అలా అని ఇదేం కొరుకుడు పడని విషయం కాదు. గణిత సూత్రాలు, రసాయన సమీకరణాలు ఇబ్బంది పెట్టవు. కాంట్రరీ థింకింగ్ ఏకవాక్య సిద్ధాంతం. మోసకు భిన్నంగా ఆలోచించడం అంతే. ఈ ఫార్ములాను వంట పట్టించుకుంటే అన్ని దారులు మూసుకుపోయినా సరే మనకంటూ ఓ కొత్త మార్గాన్ని నిర్మించుకుంటాం. అందరూ అవునని తలూపుతున్నప్పుడు కూడా కానే కాదు అంటూ పదునైన వాదనను లేవనెత్తుతాం. అందరూ అసాధ్యమంటూ చేతులెత్తేసినప్పుడు అప్పుడు సైతం ఖచ్చితంగా సాధ్యమే అంటూ చెయ్యి పైకెత్తుతాం. ప్రతి మనిషిలోనూ పుట్టుకతోనే ఓ కాంట్రేరియన్ థింకర్ ఉంటాడు. పసిపిల్లల్ని కదిలించి చూడండి, ఎంత కొత్తగా ఆలోచిస్తారో, ఎన్నో చిక్కు ప్రశ్నలు అడుగుతారో. ఓపిక లేకనో జవాబు తెలియకనో మనం విసుక్కోవటం మొదలు పెట్టేసరికి చిన్నబుచ్చుకొని ప్రశ్నించడం మానేస్తారు. దీంతో తలపుల తలుపుల్ని మూసుకుపోతాయి ఆ తలుపులన్నీ. మనది దాదాపుగా అదే పరిస్థితి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఆ ద్వార బంధాన్ని పగలగొట్టాలి. మనలోని వినూత్న ఆలోచన పరుడిని నిద్రలేపాలి. ప్రశ్నించటం ప్రారంభించాలి. పుస్తకం చదువుతున్నా, పాడ్కాస్ట్ వింటున్నా, సినిమా చూస్తున్నా, ఎవరితోనో మాట్లాడుతున్నా ఏదో మెరుపులాంటి పాయింట్ను పట్టుకునే ప్రయత్నం చేయాలి. కొత్త కోణాలు ఏం కొత్తగా పుట్టుకురావు. పాత వెనకాలే దాక్కుని ఉంటాయి అవి. మనమే కనిపెట్టి బయటికి లాగాలి వాటిని. కాంట్రరీ థింకింగ్కు ఆ చిట్కా తెలుసు. పిల్లి కనుక తాను సింహం కావాలనుకుంటే ముందుగా ఎలుకను వేడాటం వేటాడటం మానేయాలి అంటుంది కాంట్రరీ థింకింగ్. పిల్లికి ఎలుకల వేట కొట్టిన పిండే. మూషికం బలాలు బలహీనతలు తెలుసు కాబట్టి ఎప్పుడూ వైఫల్యం ఉండదు. అదే మరో జీవిపైనైతే అంత సులభంగా గెలవలేదు. కొత్త శత్రువును వేటాడాలంటే పాత నైపుణ్యాలు సరిపోవు. ఊహకందని వ్యూహాలను సిద్ధం చేసుకోవాలి. అప్పుడే ఆ పిల్లికి సింహయోగం.
యాపిల్ను అగ్రస్థానంలో నిలబెట్టడానికి స్టీవ్ జాబ్స్ ఎంచుకున్న మార్గము ఇలాంటిదే. నోకియా, బ్లాక్బెర్రీ లాంటి కంపెనీలు కీబోర్డ్ సెల్ ఫోన్లతో మార్కెట్ను ఏలేస్తున్న సమయంలో స్టీవ్ జాబ్స్ కాంట్రరీ థింకింగ్ మొదలుపెట్టాడు. అసలు సెల్ ఫోన్కు కీబోర్డు అవసరమా అని తనను తాను ప్రశ్నించుకున్నాడు. అప్పుడు పుట్టిందే touch screen digital keyboard. Cell phone పరిణామ క్రమంలో ఇదో పెద్ద మలుపు. థింక్ డిఫరెంట్ స్టీవ్కు ఇష్టమైన నినాదం అది. కాంట్రరీ థింకింగ్ మూలసూత్రం కూడా ఇదే. నాసా దాంతో సహా ప్రపంచంలోని అంతరిక్ష పరిశోధనా సంస్థలన్నీ పునర్వినియోగానికి పనికిరాని స్పేస్ క్రాఫ్ట్లో ఉపగ్రహాల్ని నింగిలోకి పంపుతున్న సమయంలో ఎలాన్ మస్క్ అతని బుర్రలో ఓ కాంట్రరీ ఆలోచన తళుక్కుమంది. ఇక ఒగ్గబట్టుకోలేక రైళ్లు, విమానాలు ప్రయాణికుల్ని గమ్యంలో దించేసి వెనక్కి వచ్చేస్తున్నప్పుడు స్పేస్ క్రాఫ్ట్ని మాత్రం ఎందుకు వెనక్కి రప్పించలేం, మళ్ళీ మళ్ళీ ఎందుకు ఉపయోగించలేం అని కుతూహలంగా అంతరిక్ష శాస్త్రవేత్తలను అడిగాడు. సైంటిస్టులు ఏగాదిగా చూసి ఎగతాళిగా నవ్వారు. తెలియని విషయాల్లో తలదూర్చి చేతులు కాల్చుకోవద్దు అని హెచ్చరించారు. అయినా ఎలాన్ మస్క్ తన ప్రయత్నాలు ఆపలేదు. స్పేస్ ఎక్స్ ఏర్పాట్లో వెనక్కి తగ్గలేదు. అంతిమ విజయం కాంట్రరీ థింకింగ్ they. Musk అనుకున్నది సాధించాడు. ఆయన ప్రయోగించే రాకెట్లు అప్పగించిన పనిని పూర్తి చేసుకొని అంతే వేగంగా భూమికి తిరిగి వచ్చేశాయి. మళ్ళీ ఇంకో బరువును భుజాన వేసుకొని ఆకాశం వైపు దూసుకుపోతాయి. కాలిఫోర్నియా గోల్డ్ రష్ గురించి వినే ఉంటాం. అక్కడ హఠాత్తుగా బంగారం గనులు బయటపడ్డాయి. తవ్విన కొద్దీ పచ్చలోహమే. జనం తండోపతండాలుగా సంపద వేటకు బయలుదేరారు. శామ్యూల్ బ్రానన్ అనే వ్యక్తి మాత్రం మందలో కలిసిపోకుండా ఓ పక్కన నిలబడి ఆ పరిణామాల్ని శ్రద్ధగా గమనించాడు. మార్కెట్లో బంగారం తవ్వకాలకు అవసరమైన పనిముట్ల కొరత తీవ్రంగా ఉన్నట్లు <laughs> అతనికి అర్థమైపోయింది. వెంటనే ఆ వ్యాపారాన్ని ప్రారంభించాడు. అందరూ బంగారం వెంట పరుగులు తీస్తున్నప్పుడు కూడా కాంట్రరీ థింకర్ అంతకంటే విలువైన దాని గురించి ఆలోచిస్తాడు.
ఇన్వెస్టర్ అన్ని సమయాల్లోనూ ఆశావాదిగా ఉండకూడదు. అలా అని నిత్య నిరాశావాదము పనికిరాదు. అవసరమైతే కాంట్రరీ థింకర్గా మారిపోవాలి. వారెన్ బఫెట్ నుంచి రాకేష్ జంఝన్వాలా వరకు ఎంతోమంది స్టాక్ మార్కెట్ మాంత్రికుల విజయ రహస్యం ఇదే. అందరూ నష్టభయంతో అమ్మేస్తున్నప్పుడు చవకగా కొనియడం, అందరూ లాభాల ఆశతో ఎగబడి కొంటున్నప్పుడు మంచి ధరకు అమ్మేసుకోవటం, అంటే మందకు వ్యతిరేకంగా స్పందించటం. విశ్వ కుబేరుడు వారెన్ బఫెట్ చిరకాల వ్యూహం. దాదాపు రెండు దశాబ్దాల క్రితం అమెరికా తీవ్ర ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుపోయింది. ఆ దెబ్బకు స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయింది. ఇక పైకి లేవటం అసాధ్యం అనే నిర్ణయానికి వచ్చారు మదుపర్లు. ఆ సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా ఇదే సరైన సమయం, మార్కెట్లో ఇన్వెస్ట్ చెయ్యండి అనే సలహా ఇచ్చాడు బఫెట్. తమ సిఫార్సు చేసిన ఒక గోల్డ్మన్ సాక్స్ షేర్ల విలువే తదుపరి పదేళ్లలో ఎన్నో రెట్లు పెరిగింది. ఇదే పద్ధతిలో భారతీయ స్టాక్ మార్కెట్లో కాంట్రరీగా కాసుల పంట పండించుకున్న వ్యక్తి రాకేష్ జంజన్వాలా. నాలుగు దశాబ్దాల క్రితం ఐదు వేల రూపాయలతో ఆయన ప్రయాణం మొదలైంది. రాకేష్ మరణం తర్వాత కూడా ఆయన నమ్మిన సిద్ధాంతం కాసులు కురిపిస్తూనే ఉంది. ఆ విలువ ఇప్పుడు నలభై వేల కోట్ల పై మాటే. ఒకానొక సందర్భంలో అంతర్జాతీయ పరిణామాల వల్ల ముడి ఇనుము ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. దీంతో ఇనుము, ఉక్కు కంపెనీల షేర్లు నేల చూపులు చూశాయి. మంద మనస్తత్వంతో మదుపర్లు పెట్టుబడులను వెనక్కి తీసుకున్నారు. రాకేష్ మాత్రం ఆ గుంపులో కలవలేదు. నలుగురికి భిన్నంగా ఆలోచించాడు. ధరల పతనం తాత్కాలికం అని భావించాడు. తన దగ్గర ఉన్న సొమ్మంతా వెచ్చించి నాలుగు లక్షల షేర్లు కొన్నాడు. మార్కెట్ కోలుకోగానే ఆ వాటాల విలువ అనూహ్యంగా పెరిగిపోయింది. ఓ అంచనా ప్రకారం రెండు దశాబ్దాల క్రితం ఓ సగటు ఇన్వెస్టర్ కాంట్రరీ థింకింగ్ ఆధారంగా మార్కెట్లో లక్ష రూపాయలు మదుపు చేసి ఉంటే అతని సంపద ఇప్పటికి ఇరవై ఎనిమిది లక్షలకు చేరుకునేది. అదే ఇండెక్స్ ఫండ్లో పెట్టి ఉంటే పద్దెనిమిది లక్షలకు, మంద మనస్తత్వంతో వ్యవహరించి ఉంటే ఎనిమిది లక్షలకు పరిమితమయ్యేది. స్వతంత్రమైన ఆలోచన పట్టాలకు మించిన పెద్ద అర్హత ఏ విద్యా సంస్థ సిలబస్లోనూ కనిపించని విలువైన పాఠం కాలేజీ దశ నాటికే పిల్లలకు కాంట్రరీ థింకింగ్ను అలవాటు చెయ్యాలి. ఎవరో కంప్యూటర్ సైన్స్ తీసుకున్నారని వాళ్ళు ఆ కోర్సును ఎంచుకోకూడదు. ఇంకెవరో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అవకాశాలు బాగుంటాయని చెప్పగానే అటువైపు మారిపోకూడదు. కాంట్రరీ థింకింగ్ ఎట్టి పరిస్థితుల్లోనూ మనల్ని మూకలో కలవనివ్వదు. నువ్వు ఎంత ప్రత్యేకమైన వ్యక్తివో నువ్వు ఎంచుకునే మార్గము అంతే ప్రత్యేకంగా ఉండాలి అని హెచ్చరిస్తుంది. కాబట్టే తోటి విద్యార్థులు క్యాంపస్ ప్లేస్మెంట్ల గురించి ఆలోచిస్తున్న సమయంలో లారీ పేజ్ గూగుల్ను ఆవిష్కరించాడు. జుకర్బర్గ్ ఫేస్బుక్ను స్థాపించాడు. ఇద్దరికీ ఆ తెగువ కాంట్రరీ థింకింగ్తో వచ్చిందే. ఆ ఆలోచన విధానం సరికొత్త దారిని ఎంచుకునే స్పష్టతను ప్రసాదిస్తుంది. ఆ బలంతోనే రితేష్ అగర్వాల్ మిత్రులు వద్ద ఉన్నా వద్దన్నా, కుటుంబం కాదన్నా ఢిల్లీలోని Indian School of Business and Commerce నుంచి అర్ధాంతరంగా బయటికి వచ్చేసి ఓయో కలను నిజం చేసుకున్నాడు. కాంట్రరీ థింకింగ్ ఎప్పుడూ మనల్ని సేఫ్ జోన్కు బందీల్ని చేయదు. ప్రయోగాలను ప్రోత్సహిస్తుంది, సాహసాలకు ఉసిగొల్పుతుంది. ఏ కారణం వల్లైనా ఇష్టం లేని ఉద్యోగంలో చేరినా ఎంతో కాలం అక్కడ ఉండనివ్వదు. లక్షణమైన ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఉన్నతోద్యోగానికి రాజీనామా చేసి ఆంగ్ల రచయితగా స్థిరపడాలన్న ఆనంద్ నీలకంఠన్ నిర్ణయం కూడా కాంట్రరీ థింకింగ్కు ఉదాహరణే. ఈ విరుద్ధమైన ఆలోచనా శైలిని తాను పురాణాల్లోని రాక్షసుల నుంచి నేర్చుకున్నాను అని చెబుతారు ఆనంద్. రావణుడి నుండి హిరణ్యకశిపుడి వరకు ఎవరికి వారు మరణాన్ని జయించడానికి చేసిన ప్రయత్నాలు ఊహకు అందనివే. ఏ మహావిష్ణువో రంగంలోకి దిగే వరకు వాళ్ళదే పై చేయి. ఇదే ఇతివృత్తంతో అసురావే కాంట్రేరియన్ పాత్ టు సక్సెస్ అనే పుస్తకాన్ని తీసుకొచ్చారు ఆయన. పొరపాటున మరొకరి చొక్కా వేసుకున్నప్పుడు చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ఉక్కపోతకు గురవుతాం, ఇంటికి రాగానే విప్పి పడేస్తాం. ఆ వస్త్రం ఎంత నాణ్యమైందైనా కావచ్చు, ఆ బ్రాండుకు ఎంతసేపు పేరైనా ఉండొచ్చు. ఆ క్షణాన అవేవీ గుర్తుకు రావు. మన అభిరుచుల్ని ఆసక్తుల్ని పక్కన పెట్టి ఎవరినో అనుకరిస్తూ ఎంచుకునే కెరీర్ కూడా మనది కాని చొక్కా లాంటిదే.
కాంట్రరీ థింకింగ్ థింకర్గా ఎప్పుడూ ఆ తప్పు చేయడు. ఎవరినో అనుకరిస్తే అనుచరులుగానే మిగిలిపోతాం, ఎప్పటికీ నాయకులం కాలేం. ఏ యజమాని ఉద్యోగి తనకు కార్బన్ కాపీలా ఉండాలని కోరుకోడు. తనకంటే భిన్నంగా ఆలోచించాలని ఆశిస్తాడు. ఎందుకంటే అప్పటికే అతను ఓ వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించి ఉంటాడు. అంతకు మించి ఎదగడానికి పాత ఆలోచనలు పనికి రావు, కొత్త సరుకేదో కావాలి. అందుకే లక్షల జీతాలిచ్చి నిపుణుల్ని నియమించుకుంటాడు. కాంట్రరీ థింకర్స్ను ఇష్టపడతాడు. అనగనగా కథల్లో రాజుగారు అడిగే మూడు ప్రశ్నలకు సరైన జవాబు చెప్పిన వారికి యువరాణిని ఇచ్చి పెళ్లి చేయటమే కాదు, అర్ధరాజ్యాన్ని రాసిస్తారు అంటూ మంత్రి సభాముఖంగా ప్రకటించేది. కాంట్రరీ థింకింగ్ మీద పట్టున్న పదునైన బుర్రల్ని వెతికి పట్టుకోవడానికే కాంట్రరీ థింకర్లు పాల్గొనే సమావేశాల్లో వినూత్నమైన ఆలోచనలకు కొదువ ఉండదు. తిరుగులేని వ్యూహాలు శరవేగంగా ప్రాణం పోసుకుంటాయి. వాళ్ళు స్వతహాగా మార్పు ప్రియులు కాబట్టి పరిస్థితులకు తగినట్టు తమను తాము మార్చుకుంటారు. పొలిటికల్ స్ట్రాటజిస్టులుగా, మార్కెటింగ్ నిపుణులుగా, న్యాయవాదులుగా బాగా రాణిస్తారు. ఒక దశలో వ్యవసాయ రంగంలోని దళారుల బెడద ఐటీసీ లాంటి దిగ్గజాన్ని భయపెట్టింది. ఓ సమావేశంలో ఈ సమస్యకు పరిష్కారమే లేదు అనే నిర్ణయానికి వచ్చారు పెద్దలంతా. అంతలోనే ఎందుకు లేదు అంటూ ఓ స్వరం వినిపించింది. అతని పేరు శివకుమార్. మామూలు ఉద్యోగి. నేరుగా రైతుల నుంచి వ్యవసాయ ఉత్పత్తులను కొనగలిగితే దళారుల జోక్యాన్ని తగ్గించవచ్చు అంటూ ఓ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాడు. అదే ఐటీసీ చౌపాల్ వ్యవస్థకు పునాది. ఆ సంస్థ పరివారంలోని మిగిలిన ముప్పై ఐదు వేల నాలుగు వందల నలభై తొమ్మిది మందిలో లేనిది శివలో ఉన్నది ఒకటే, కాంట్రరీ థింకింగ్. కాంట్రరీ థింకింగ్ సర్వరోగ నివారిణి కాదు. దీని పరిమితులు దీనికి ఉన్నాయి. కొన్నిసార్లు మన ఆలోచన తప్పు కావచ్చు, ఆ వాదన హేతువు ముందు నిలబడకపోవచ్చు. ఆ సందర్భమే వస్తే నిజాయితీగా ఓటమిని ఒప్పుకోవాలి. అంతేనా? ఇది కాదు అని చెప్పడంతోనే పనైపోదు. మరేది అనే స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత మనదే. ఎందుకంటే కాంట్రరీ థింకింగ్ పిడివాదం కాదు, పదునైన ఆలోచన విధానం. మరి అదేమిటంటే, కాంట్రరీ థింకింగ్ను నిత్య జీవితానికి కూడా అన్వయించుకోవచ్చు. ఏదైనా సమస్య ఎదురైనప్పుడు ఇంత పెద్ద కష్టం వచ్చిందే అని బాధపడిపోతుంటారు చాలామంది. కానీ నాకే ఎందుకు వచ్చింది అనే కోణంలో ఆలోచించరు. కాంట్రరీ థింకర్లు మాత్రమే ఆ వైపు దృష్టి సారిస్తారు. సమస్య మూలాల్ని పట్టుకోగలిగితే పరిష్కారాల మూలాలు దొరికిపోతాయి. కొత్త ఉద్యోగంలో చేరాలా, పాత కొలువులోనే కొనసాగాలా, కొత్తిల్లు కొనాలా, అద్దింట్లోనే ఉండాలా, ఇలా ప్రతి ప్రశ్నకు ఇక్కడ తిరుగులేని జవాబు లభిస్తుంది. ఏ ఎలక్ట్రానిక్ ఉపకరణాన్నో షాపింగ్ చేస్తున్నప్పుడు అందరిలా ఖరీదైన బ్రాండ్ల జోలికి వెళ్లకుండా తక్కువ ధరలోనే నాణ్యమైన సరుకుల్ని అందించే కంపెనీల్ని ఎంచుకుంటారు. ఉద్వేగాలకు అతీతంగా ఎదుటి మనిషిని బేరీజు వేయడానికి కూడా ఈ ఆలోచన విధానం ఉపయోగపడుతుంది. ఇదో మార్కెటింగ్ స్ట్రాటజీ కూడా. వ్యాపార ప్రచారానికి, వ్యక్తిగత బ్రాండింగ్కు పనికి వస్తుంది. ప్రతి సినిమా విడుదలకు ముందు చిత్ర యూనిట్ ఓ వ్యూహాన్ని సిద్ధం చేసుకుంటుంది. ఆ ప్రకారంగానే ప్రచారాన్ని హోరెత్తిస్తుంది. తాజాగా బాలీవుడ్లో సంచలనాలు సృష్టించిన సయారా అనే చిత్ర పబ్లిసిటీ స్ట్రాటజీ ఏమిటో తెలుసా? అసలు పబ్లిసిటీనే ఇవ్వకపోవటం. కాంట్రరీ థింకింగ్కు ఇదో ఉదాహరణ మరి. అలాగే ప్రజాక్షేత్రంలో రాజకీయాల్లో నాయకులు గెలవరు, వ్యూహాలే గెలుస్తాయి. ఎన్నికల్లో ప్రతి అభ్యర్థి తన గెలుపు కోసం ఎన్నో వాగ్దానాలు చేస్తాడు. కానీ కొందరు మాత్రం గెలిపించే వాగ్దానాలే చేస్తారు. జనం గుండెల్లో నాటుకుపోయే నినాదాలు అందుకుంటారు. ఆ సాధన సంపత్తి కాంట్రరీ థింకింగ్తోనే లభిస్తుంది. ఈ విషయంలో తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో దివంగత ఎన్టీఆర్ నిలువెత్తు ఉదాహరణ. ఎన్నికల ప్రచారానికి ఆయన సినిమా గ్లామర్ అద్దారు. అది సామాన్యులను అభ్యర్థులుగా నిలబెట్టారు. అతి సామాన్యుల్ని, మహిళలకు పెద్దపీట వేశారు. జాతి ఆత్మాభిమానాన్ని ప్రచార అస్త్రంగా ఎంచుకున్నారు. రెండు రూపాయలకే కిలో బియ్యం అలాంటి జనాకర్షక పథకాలను పరిచయం చేశారు. ఉపన్యాసాల్లోనూ ఎంతో ఉత్తేజం. ఆయన సభలకు జనం జాతరకు వచ్చినట్లు వచ్చేవారు. ఆ ప్రయోగం ఫలించింది. తెలుగు తేజం సూపర్ హిట్ అయ్యింది.
జాతీయ రాజకీయాల విషయానికొస్తే ఇందిరాగాంధీ, అద్వానీ, మోదీ తదితరులు కూడా ఆ కోవలోకే వస్తారు. ఇదన్నమాట కాంట్రరీ థింకింగ్, అదే కొత్త ఆలోచన అనే ఈ అంశాన్ని ఈనాడు విజ్ఞాన సమాచార సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. కాంట్రరీ థింకింగ్, అదే కొత్త ఆలోచన. విన్నారుగా, మీరు కూడా ఆలోచించండి. కాంట్రరీ థింకింగ్. ధన్యవాదాలు.